ఏమైనప్పటికీ కళ్యాణ నీకు కక్కు నాకు అనే మహిళ చిత్రం డైలాగుల్లో బండబూతులు మరీ తక్కువగా ఉన్నందుకు నాకు చాలా బాధగా ఉంది ఇలా అయితే మన సినిమా ఇండస్ట్రీకి ఎంత ప్రపంచంలో ఇంకే దేశంలోనూ డైలాగ్స్ రూపంలో వాడరు అది మన దేశానికి మాత్రమే ఉన్న ఘనత ఈ మధ్య మన నిర్మాతలకి దర్శకులకి ఏం దుర్బుద్ధులు పడుతున్నాయో బూతులు తగ్గించేసి నీతులు పెంచేస్తున్నారు దీనికి మన కమిటీ నిరసన వ్యక్తం చేయాలి మొన్నటికి మొన్న ఆ పతివ్రత సినిమాలో మత్చుక్కి ఒక్కటంటే ఒక్క బూత్ కూడా లేదు ఆ దుస్థితి చూసి నా నమ్మండి అంతేకాదు గత కాలంలో చక్కగా లక్ష్మి హలం ఇలాంటి మంచి బట్టలు వేసుకునేవారు ఈ మధ్య హీరోయిన్లు ఒళ్ళంతా చీరంతా చుట్టేస్తున్నారు దీన్ని మనం ప్రతిఘటించాలి నభూతో భవిష్యత్తి అన్నారు బూతులేందే సినిమాలకి భవిష్యత్తు లేదని సినిమా లోకానికి చాటి చెప్పాలి తక్షణమే మనం ఈ ఉద్యమానికి నడుం కడదాం మీకు కొంపలో ఏం పండ్లు లేబట్టి